బస్సు బోల్తా పడి మహిళ మృతి చెందిన ఘటన నరసరావుపేట సమీపంలో చోటు చేసుకుంది. ఇక వివరాల్లోకి వెళ్తే నరసరావుపేట మండలం పెట్లూరివారిపాలెం వద్ద ఓ ప్రైవేట్ బస్సు బోల్తా పడింది. కర్ణాటక నుంచి యానం వెళ్తున్న బస్సు పెట్లూరివారిపాలెం సమీపంలో ప్రమాదానికి గురైంది. బస్సులో ప్రయాణిస్తున్న 39 మంది ప్రయాణికులతో మహిళ మృతి చెందగా డ్రైవర్తో సహా మరో ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. 19 మందికి స్వల్ప గాయాలతో బయటపడ్డారు. మృతి చెందిన మహిళ విజయవాడకు చెందిన దివ్యగా ప్రయాణికులు తెలిపారు. ఘటనా స్థలానికి నరసరావుపేట రూరల్ పోలీసులు చేరుకొని ఘటన జరగటానికి గల కారణాలను సేకరిస్తున్నారు.